హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Veeksha vlogs. And ఈరోజు అయితే నేను Meesho నుంచి 3 మ్యాక్సీ డ్రెస్సెస్ అయితే తెప్పించాను. చూసారు కదా ప్యాకెట్స్. అండ్ ఇప్పుడు ఈ మ్యాక్సీ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఏంటనేది అయితే మీకు చకచకా చూపించేస్తాను వీటి రివ్యూ. అండ్ ఇవి వచ్చి 3 కాటన్లోనే ఆర్డర్ పెట్టాను, ఎందుకంటే కాటన్ అనేది కొంచెం మనకి కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి. మరి చూడాలి ఇవి ఎలా వచ్చాయి. నేనైతే చూశాను, ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా వచ్చాయి ఏంటి, నాకు నచ్చాయా లేదా, అసలు కాస్ట్ ఎంత ఏంటి మొత్తం నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఈ బ్లూ కలర్ దాంతో స్టార్ట్ చేసేద్దాం. ఇది వచ్చి pure cotton maxi dress. చూడండి, ప్యూర్ కాటన్ అండి. మనకి 3/4 హ్యాండ్స్, 3/4 కూడా కాదు, ఎల్బో వరకే. నేను కొంచెం ఎం సైజ్ పెట్టుకున్నాను, ఎం సైజ్ ఆర్డర్ చేసుకున్నాను. ఇందులో అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎల్బో వరకు హ్యాండ్స్ వచ్చాయి. అండ్ మనకి హ్యాండ్స్కి వచ్చి ఇలా థ్రెడ్స్ వచ్చాయి. ఇదిగోండి, హ్యాండ్స్కి వచ్చి ఇలా థ్రెడ్స్ వచ్చాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి రిస్ట్ దగ్గర చూడండి ఇలా ఎలాస్టిక్ వచ్చింది, కనిపిస్తుందా? సో మనకి ఏ సైజ్ వాళ్ళకైనా ఇది ఫిట్ అవుతుంది, బాగుండిద్ది. ప్యూర్ కాటన్, నీ లెంత్ వరకు వస్తుంది అనుకుంటా, నీ లెంత్ దాటి కొంచెం వచ్చిద్ది అనుకుంటా. బట్ చాలా బాగుంది క్లాత్ అయితే. అండ్ దీని కాస్ట్ కూడా నేను చెప్తాను. ప్యూర్ కాటన్, కనిపిస్తుందా మీకు వీడియోలో? చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చి 290 రూపీస్. సో నాకు 20 రూపీస్ అనుకుంటా డిస్కౌంట్ వచ్చింది. డిస్కౌంట్ పోను 270 రూపీస్కి వచ్చింది. నమ్ముతారా 270 రూపీస్ అంటే ఇది? బట్ చాలా బాగుందండి, ఎందుకంటే ప్యూర్ కాటన్లో వచ్చింది, చాలా బాగుంది. అండ్ మనకి నెక్ దగ్గర కూడా రౌండ్ నెక్ ఇచ్చాడు. అండ్ ఇక్కడ చిన్న we cut ఇచ్చాడు. ఇదిగోండి, ఇదిగోండి ఇలా చిన్న we cut ఇచ్చాడు. అండ్ బ్యాక్ సైడ్ రౌండ్ నెక్కే ఇచ్చాడు. నేను ఎం సైజ్ తీసుకున్నాను. హ్యాండ్స్ వచ్చి ఎల్బో ఇచ్చాడు. అండ్ వేస్ట్ దగ్గర వచ్చి మనకి ఎలాస్టిక్ ఇచ్చాడు. సో ఇది వచ్చి 270 రూపీస్. దీని కోడ్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ మూడింటి కోడ్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ వీలైతే వీడియోలోనే మెన్షన్ చేస్తాను. సో అది ఫస్ట్ది అయితే. అండ్ మిగిలిన 2 కూడా చూసేద్దాం ఇప్పుడు.
అండ్ ఇది వచ్చి రెడ్ కలర్. ఇప్పుడు మీరు చూస్తే ఇన్స్టాగ్రామ్లో white and red colour love సింబల్తో ఒక ఫ్రాక్ అనేది కొంచెం viral అవుతుంది ఆ క్లాత్తో, white and red colour. So ఇది వచ్చి అందులో సేమ్ అలాంటిదే, దాని రిప్లికా అనుకోండి. ఇది వచ్చి రెడ్ అండ్ బ్లాక్ కలర్. ఇది కూడా ఎల్బో వరకు హ్యాండ్స్ ఇచ్చాడు. ఇది కూడా నేను ఎం సైజే తీసుకున్నాను. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, నేనైతే ఎం సైజ్ తీసుకున్నాను. ఇది వచ్చి మనకి ఇక్కడ కొంచెం ట్విల్స్ లాగా ఇచ్చాడు. అండ్ ఇక్కడ ఇచ్చాడు, కింద కూడా ఇచ్చాడు. సో మనకి ఇది కూడా నీ దాటి కొంచెం వస్తుంది అనుకుంటా లెంత్. మనకి ఫ్లేర్ కూడా చాలా పెద్దదే ఇచ్చాడు, చాలా పెద్దది ఉంది. నెక్ కూడా రౌండ్ నెక్ ఇచ్చాడు. నెక్ వచ్చి హ్యాండ్స్ ఎల్బో వరకు ఇచ్చాడు దీనికి. ఇది వచ్చి ఎలాస్టిక్, ఇది కొంచెమే ఉంది ఎలాస్టిక్, దానికి ఎక్కువ ఉంది ఫస్ట్ చూపించిన దానికి, దీనికి కొంచెమే ఉంది ఎలాస్టిక్. కింద కూడా మనకి సేమ్ అలాగే ఇచ్చాడు. ఇది కూడా మనకి కాటన్ అని చెప్పే ఆర్డర్ చేశాను. బట్ ఇది మనకి కొంచెం సిల్క్ మిక్చర్ వచ్చింది, ప్యూర్ కాటన్ రాలేదు, తెలిసిపోతుంది సిల్క్ మిక్చర్ ఇది, ప్యూర్ కాటన్ అయితే రాలేదు. ఇది ఒక్కటే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే వాడు అక్కడ ప్యూర్ కాటన్ అని చెప్పి మెన్షన్ చేశాడు Meesho. నేను పక్కన ఇస్తాను అది ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అవన్నీ పక్కన మెన్షన్ చేస్తాను. ప్యూర్ కాటన్ అని మెన్షన్ చేశాడు, కానీ వచ్చినప్పుడు మాత్రం ఇది సిల్క్ మిక్చర్లో వచ్చింది. సో నాకు ఇది అంత నచ్చలేదు, బట్ నేను దీని మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను. పక్కన ఇమేజ్ వేస్తాను చూడండి, ఇమేజ్లో ఎంత బాగుందో. నేను దీని మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను, కానీ నాకు ఇదే డిసప్పాయింట్ అయ్యాను. అంత అంటే ఫ్యాబ్రిక్ అంత నచ్చలేదు, బట్ ఓకే అని చెప్పి ఉంచుకున్నాను. ఇది వచ్చి నాకు 370 రూపీస్ పడింది. సో అది ఓకే, 370 రూపీస్ కాబట్టి ఇంక మళ్ళీ దీన్ని రిటర్న్ అయితే పెట్టను, ఉంచేసుకుంటాను. బాగుంది, డైలీ వేర్గా ఇంట్లో యూజ్ చేసుకోవడానికి వాటికి బాగుంటుంది. సో అందుకనే తీసుకున్నాను ఈ మూడు. సో అది బట్ ప్యూర్ కాటన్ అయితే కాదు ఇది. దీని కోడ్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు మెన్షన్ చేస్తాను. ఇది వచ్చి కొంచెం సిల్క్ మిక్చర్ వచ్చింది. అండ్ లాస్ట్ వన్ చూపిస్తాను. అండ్ లాస్ట్ వన్ వచ్చి ఇది ఆల్రెడీ మీరు చాలాసార్లు చూసే ఉంటారు Meeshoలో. అండ్ my favourite one, చాలా అంటే చాలా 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 బాగుంది. ఎందుకో నాకు బాగా నచ్చింది ఇది. మనకి ఇక్కడ వచ్చి బటన్స్ ఇచ్చారు, 3 బటన్స్ ఇచ్చారు యోక్ పార్ట్ దగ్గర. ఇది కూడా మనకి ఎల్బో హ్యాండ్స్, 3 మనకి ఎల్బో హ్యాండ్సే వచ్చాయి. ఇది వచ్చి మనకి ఎలాస్టిక్ రాలేదు, నార్మల్గా ఇచ్చేసారు. అండ్ ఇది కూడా మనకి నీకి కొంచెం కిందకి వస్తుంది. మ్యాక్సీ డ్రెస్సెస్ కాబట్టి మ్యాక్సిమం అలాగే వస్తాయి. బట్ దీని క్లాత్ ఎంత బాగుందో తెలుసా, చాలా మందంగా ఇచ్చాడండి, చాలా మందంగా ఇచ్చాడు. నాకు క్లాతే బాగా నచ్చింది. అండ్ సాఫ్ట్గా కూడా ఉంది, కొంచెం షైనింగ్ కూడా అవుతుంది చూడండి.
ఇది వచ్చి white and blue కలర్లో ఇచ్చాడు. అండ్ మనకి పాకెట్స్ వచ్చాయి, 2 పాకెట్స్ వచ్చాయి. మీరు ఎంతమందికి పాకెట్స్ ఇష్టం? నాకు ఇలా పాకెట్స్ ఉంటే చాలా ఇష్టం డ్రెస్సెస్కి. నేను డ్రెస్సెస్ తీసుకుంటే మ్యాక్సిమం పాకెట్స్ ఉన్నవి ఎత్తుక్కుంటాను, ఎందుకు నాకు అదొక పిచ్చి, పాకెట్స్ పిచ్చి. ఇలా పాకెట్స్ ఇచ్చాడు. అండ్ పాకెట్స్కి కూడా ఇలా టాజిల్స్ అటాచ్ చేశాడు. దీని ఇమేజ్ కూడా నేను పక్కన పెడతాను. సో అది దీనికి నెక్ వచ్చి రౌండ్ నెక్, ఇది కూడా ఎం సైజ్లోనే తీసుకున్నాను. నాకు మూడిట్లో ఇదే బాగా నచ్చింది, ఎందుకో చాలా బాగా నచ్చింది నాకు. ఇది క్లాత్ బాగుంది, ప్లస్ ఏంటంటే కలర్ కాంబినేషన్ బాగుంది, పాకెట్స్ వచ్చాయి అండ్ బటన్స్ వచ్చాయి, ఎల్బో హ్యాండ్స్. ఎలా అంటే ఒక పెద్ద మ్యాక్స్లోనో ట్రెండ్స్లోనో తీసుకున్నట్టు ఉండిద్ది మనం ఇది వేసుకుంటే. కానీ ఇది నేను తీసుకుంది Meeshoలో. దీని కాస్ట్ వచ్చి చాలా తక్కువ, 299 290 అనుకుంటా. కోడ్ ఇస్తాను నేను కింద, సో ఒకసారి మీరు చెక్ చేయండి. ప్రైజెస్ ఏమైనా వ్యారీ ఉంటాయి అటు ఇటు, మరీ ఎగ్జాక్ట్గా అంటే నేను తీసుకున్నప్పుడు కొంచెం తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. మీరు తీసుకున్నప్పుడు అవి కొంచెం ఏమంటారు పెరగచ్చు, తగ్గచ్చు. సో ప్రైజెస్ అనేవి కొంచెం వ్యారీ ఉంటాయి అటు ఇటు. నేనైతే కోడ్ ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి ప్రైసెస్ని. సో అది ఈ 3 kurthis అదే మ్యాక్సీ డ్రెస్సెస్ అయితే చాలా బాగా వచ్చాయి. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. రెడ్ది కొంచెం ఆప్షనల్, ఎందుకంటే నాకు అది కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ప్యూర్ కాటన్ అనుకున్నాను కానీ అది ప్యూర్ కాటన్ రాలేదు. సో అందుకని నేను కొంచెం అది డిసప్పాయింట్ అయ్యాను. మిగిలిన 3 అయితే చాలా బాగా వచ్చాయి, అదే మిగిలిన 2 చాలా బాగా వచ్చాయి. మీరు తీసుకోవాలనుకుంటే నేను కోడ్ ఇస్తాను కాబట్టి కింద డిస్క్రిప్షన్లో తీసుకోండి. అండ్ అదండి ఈ 3 మ్యాక్సీ డ్రెస్సెస్. నేను ఈసారి వేసుకొని అయితే ఏదైనా రీల్స్ కానీ shorts కానీ ఏమైనా చేసి అప్లోడ్ చేస్తాను, అప్పుడు చూద్దురు. ఇంకంతే అండి ఈ వీడియో. ఈ వీడియో నెక్స్ట్ ఇంకొక ప్రోడక్ట్ అయితే మీ ముందుకు వస్తాను. ఇంకొక ప్రోడక్ట్ తీసుకొని దాని రివ్యూ అయితే చేస్తాను. ఇప్పటికి ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Take care, bye bye. వీడియోని లైక్ చేయండి, లైక్ చేస్తేనే వెళ్తుంది. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బట్ మీరు ఎవ్వరు లైక్ చేయట్లే, కొంచెం లైక్ చేయండి. Take care, bye bye.